Hi friends, welcome to our channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ ఈ వీడియోకి వెళ్ళబోయే ముందు ఒక లైక్ చేసి వీడియో చూడడం అయితే మొదలు పెట్టండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇవాళ ఎపిసోడ్ ఎలా అనిపించింది అన్న విషయాన్ని అయితే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
ఇంతకీ వాళ్ళ ఓటింగ్ అనేది audience Vote అప్పీల్కి టాస్కులు పెట్టారు.
Vote appeal, vote appeal.
వాళ్ళు పార్ట్నర్స్ పార్ట్నర్స్గా. ఓవరాల్ హెడ్లైన్స్ చెప్తానండి ముందు. ప్రేరణ స్మార్ట్ డెసిషన్, నిఖిల్తో ఆడతాను అంటాం. తర్వాత నబీలు అవినాష్, rohiniతో విష్ణు, అమ్మాయి కూడా స్మార్ట్గా ఆలోచించింది విష్ణు కూడా. చివరికి గౌతమ్ ఏమో ఒకవేళ మీరు కనుక నాతో ఆడ ఆడదలుచుకుంటే అసలు ఏంటి అన్న విషయాన్ని నాతో మాట్లాడుకుందాం, తర్వాత నేను మీతో అంటాడు. తర్వాత అక్కడ అబ్బాయి ఒక్కడే అయిపోతాడు. కుసేపు ఆలోచించి నబీల్ కూడా కొద్ది స్ట్రాటజీగా స్ట్రాటజికల్గానే మూవ్ చేశాడు అనిపించింది. అక్కడ నుంచి ట్రిగ్గర్ అయిన అవినాష్ అవినాష్ మళ్ళీ అంతా అప్పుడు ఏదో టాపిక్ తీసుకొచ్చి మళ్ళీ ఒక చిన్న రచ్చ జరిగింది. తర్వాత గేమ్స్ ఇది చెప్పక్కర్లా, తగ్గేదేలే అస్సలు తగ్గేదేలే అన్నట్టుగా ఆడారు నిఖిలను ప్రేరణ.
Prerana
హైలైట్ అసలు. ఇక ప్రేరణ గెలుపు మీ ఓటు ఓటింగ్ మీది గెలుపు నాది. ఇవన్నిటికన్నా హైలైట్ మాత్రం బా శేఖర్ మాస్టర్ హుషారు తెప్పించి వెళ్ళిపోయాడు, నో డౌట్. ఇప్పుడు టాపిక్లోకి వద్దాం. ఫస్ట్ ప్రేరణ గురించి మాట్లాడుకున్న తర్వాత బ్యాక్ సైడ్ ఆ గొడవకి వెళ్దాం. ప్రేరణ ముందు బ్రహ్మాండంగా ఆడింది అమ్మాయి. ఎలా ఆడారు?
అమ్మ ఏ గేమ్ ఆడినా కానీ తను హండ్రెడ్ పర్సెంట్ ఇస్తుంది. ఎప్పుడు గెలవాలన్న ఆలోచనతోనే ఉంటది అనమాట. కంపల్సరీగా అలాగే ఆడిద్ది.
నిఖిల్తో టైఅప్ అవ్వడం కూడా కేవలం ఏంటంటే నేను ఎట్లయినా ఓటు అప్పీల్ చేసుకోవాలని అందరికన్నా కూడా ఎక్కువగా ఆసక్తి చూపించింది అమ్మాయి. ఎందుకంటే కొంత ఈ నెగిటివ్ ఫీడ్బ్యాక్ రావటం, నా గురించి నేను చెప్పుకోవాలి, నాకు చాలా అవసరం ఇది, నేను ముందు ఆ ఫినాల్లోకి వెళ్ళాలి, ఈసారి నామినేషన్ దాటాలి నేను అని చాలా ఆడింది. దానికి తగ్గట్టుగానే ఆడింది.
ఇదే అనే కాదండి, మిగతా బిగ్ బాస్ ఏ ఆపర్చునిటీ ఇచ్చినా కూడా దాన్ని లైట్ తీసుకోదు ఏ విషయాన్ని కూడా, అది దాన్ని సీరియస్ గానే తీసుకుంటది. అలాగే అది స్మార్ట్ మూవ్. ఎందుకు నిఖిల్ని తీసుకోవడం?
అవును,
ఆబ్వియస్గా ఇంతకు ముందు అవకాశం రాలేదు, ఎందుకంటే నిఖిల్ పక్కన పృథ్వీ ఉండేవాడు, మిగతా వాళ్ళు ఉండే వాళ్ళ ఛాన్స్. కానీ ప్రేరణ ఎప్పుడు ఆ ఛాన్స్ తీసుకోలే. ఈ రోజు తనకు అవకాశం వచ్చింది, అందుకని చెప్పేసి ఈ రోజు తనని ప్రూవ్ చేసుకుంది.
టాస్క్ అప్పుడు అబ్బాయి హెల్ప్ ఉన్నా కూడా ఇది అవుతుంది అని చెప్పేసి సరే ఆ టాస్క్ ఎలా ఆడారో చూద్దాం తర్వాత. ఇక ముందు అమ్మాయి ఓటింగ్ అప్పీల్ బాగా చెప్పింది అనిపించింది. అంటే ఎక్కువగా సపోర్ట్ చేయండి నన్ను, ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్లోనే నాకు నన్ను ఇలా గుర్తించారు తెలుగు ప్రేక్షకులు, నాకు సక్సెస్ ఇచ్చారు, నన్ను ఇంత ఇచ్చేశారు, ఇక రావాలని కోరిక కలిగింది నాకు, ఎలా ఉంటాం అసలు ఏంటి అన్నది ఇష్టము.
నాకు బిగ్ బాస్ షో అంటే ఇష్టము,
అలానే నేను చాలా తప్పు నేను కొన్ని తప్పులు చేశాను, నాకు అర్థమైంది, నాలో కూడా ఏది పాజిటివ్ ఏది నెగిటివ్ తెలిసింది, దానివల్ల నేను లైఫ్లో కూడా చాలా మార్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాను.
ఇంకా నా లైఫ్ చాలా బాగుంటది, నెగిటివ్స్ అన్ని తెలుసుకున్నాను కాబట్టి.
సో నేను నేను దగ్గరగా ఉన్నాను, మీరు నన్ను సపోర్ట్ చేస్తే గెలుస్తాను, మొదటి టైటిల్ విన్నర్ అవుతానికి అవకాశం ఉంది, చాలా దగ్గరలో ఉన్నాను, ముందు నా దాడి చేసి ముందుకు వెళ్ళండి. ఓకే, బాగానే చెప్పింది అనిపించింది. ఎక్కువగా మాత్రం ఓట్లేయండి ఓట్లేయండి ఓట్లు తప్పదు, మా మాట మాట్లాడాలి కాబట్టి.
మరి దానికోసమే కదా నించుంది, మనం చెప్పాలి కదా.
కానీ ఒక పదం నాకు బాగా నచ్చింది, నేను తప్పులు చేశాను, అవేంటో నాకు తెలిసినవి, నాలో ఏంటి పాజిటివ్ నెగిటివ్స్ అవి నేను అవి నేను చిన్నగా మార్చుకుంటున్నాను అన్న చెప్పినప్పుడు తన కరెక్ట్ క్లారిటీ, అంటే మామూలుగా చెప్పడం వేరు, మనం నిజంగా ఫీల్ అయ్యి చెప్పడం ఉంటుంది అనమాట. ఆ క్షణాన అమ్మాయి తను కరెక్ట్గా దాన్ని యాక్సెప్ట్ చేయడం అనేది నాకు బాగా నచ్చింది అనమాట. ఇక గేమ్లోకి వెళ్దాము. సో నబీలు ఎందుకు గౌతమ్ని తీసుకున్నాడు అన్నది ఒక స్ట్రాటజీ, గౌతమ్ని తీసుకోగానే ఎందుకు అవినాష్ ట్రిగ్గర్ అయ్యాడు అన్నది ఒక స్ట్రాటజీ. సో అఫ్ కోర్స్ నబీల్ ఎందుకు గౌతమ్ తీసుకున్నాడంటే ఇంతకు ముందు కూడా గౌతమ్ అప్పుడు తేజ దగ్గర తీసుకోవాల్సింది చెప్పడం కానీ చాలా స్ట్రాటజీలు ఉన్నాయి దానిలో. ఒకటి అబ్బాయి మీద ఒక పాజిటివ్ కన్సర్న్ కావచ్చు, అట్లానే అబ్బాయి గురించి ఎప్పటిదాకా మనం నెగిటివ్గా మాట్లాడుతున్నాం, తన గురించి ఒక పాజిటివ్గా మాట్లాడాలి, తనకు సపోర్ట్ చేయాలని అనుకోవడం కావచ్చు. ఇంకా కొద్దిగా ఆలోచిస్తే అనవసరంగా ఇప్పుడు అబ్బాయిని ఒక్కటి చేస్తే కంటెంట్ వెళ్ళిపోద్దేమో అబ్బాయికి అన్న ఒక వెర్షన్ కూడా కావచ్చు.
<laughs>
అంటే దానిలో చాలా రకాలు ఉన్నాయి, అంటే ఒకే దెబ్బకి రెండు మూడు పెట్టెలు అన్నమాట. అది చాలా
రెండు మూడు పెట్టలంట.
అంటే చాలా స్మార్ట్ మూవ్ చేశాడు అనిపించింది నాకు, తప్పు అనిపించడం నాకైతే. అక్కడి నుంచి ట్రిగ్గర్ అయ్యాడు అవినాష్. ఏమంటావు?
అవినాష్కి ఏదంటే తీసేసుకున్నాడు, ఇచ్చిన తర్వాత తీసుకుంటే అవినాష్కి గి-, గిచ్చి జోలపడినట్టు ఉంటది. అది అబ్బాయికి అసలు కదిలీకుండా ఉండాలి. ఫస్ట్ నువ్వు నేను అవినాష్ నాకు చ-, మంచి ర్యాపో ఉంది, మంచి ఇదిగా మేము మాట్లాడుకుంటాము, ఆ, బ-, ఇది అలా అలా ర్యాపో ఉన్నప్పుడు ఆడటంలో కూడా మంచిగా ఆడొచ్చు అని చెప్పేసి అంటాడు ముందు. అంతా ఓకే అయిపోయిన తర్వాత అబ్బాయి ఒక్కడే కూర్చొని ఉంటాడు. అంటే ఇప్పుడు ఏంటి అబ్బాయి ఒక్కడే ఎవరు పిక్ చేసుకోలేదని చెప్పేసి అంత అబ్బాయికి సింపతి వస్తది కదా యాక్చువల్గా, అది రానికుండా చేశాడు నబీల్. కానీ అక్కడ ఆ విషయంలో తేజ పేరు తీసుకొచ్చి తేజ ఇష్యూని తీసుకురావాలన్న ఉద్దేశం నబీల్కి అయితే లేదు. ఎందుకంటే నబీల్ చెప్పేసి సైలెంట్ అయిపోయి తను సెలెక్ట్ చేసుకుని పక్కన కూర్చుంటాడు. కానీ అక్కడ నా
ఏదో ఏదో అంటే ఏ మాట అంటాడంటే, మొన్న కూడా అబ్బాయి తేజ దగ్గర మీరు తీసుకున్నారని మాట అంటాడు. వీళ్ళంతా వీళ్ళేం చేయలే పాపం.
అవును
నబీల్ ఏమంటాడంటే రీజన్ చెబుతూ, మొన్న కూడా మీరు తేజాని చేశారు, అది నాకు నచ్చలేదు, అప్పుడు గౌతమ్ చేయాల్సింది, గౌతమ్ బాగా ఆడాడు కాబట్టి ఇప్పుడు నేను అవకాశం ఇవ్వాలనుకుంటున్నాను అని చెప్తాడు. అది ముందే చెప్పినట్టయితే బాగుండేది కదా, అది అది వాస్తవం, అది కరెక్ట్ అది.
అవును ఆ.
కాబట్టి అవినాష్ ఏం చేశాడు, ఫీల్ అయ్యాడు.
కానీ అబ్బాయి
ఆ టాపిక్ని తీసుకొని వీళ్ళు ఇది చేశారు. ఇంకా
అవును, కానీ గౌతమ్ కూడా స్టార్టింగ్ లో చెప్పేటప్పుడు ఓడు అదే తను ఆడాలనుకుంటే ఎవరైనా ఆడాలనుకుంటే నా దగ్గరికి రావచ్చు, నా దగ్గరికి వచ్చిన తర్వాత మనం డిస్కస్ చేసి ఎవరితో ఆడాలని నేను డిసైడ్ అవుతాను అలా మాట్లాడాడు. అలా మాట్లాడకూడదు, మనం మాట్లాడాలి, పిక్ చేసుకోవాలి, అయిపోవాలి. అది నువ్వని నాకు ఇక్కడ ఎక్కడ అనిపించిందంటే,
అంటే అక్కడ ఎందుకు అన్నాడంటే అన్నమాట, జనరల్గా ఇప్పుడు టక్కని ఇష్టం కాబట్టి చేయడం అలాగే నాకు అందరూ ఈక్వలే, కానీ మీ అందరు నేను ఒకరిని తీసుకోవాలంటే మన ఇద్దరు మాట్లాడుకున్న తర్వాత తీసుకుందాము అన్న ఒక ఫీల్తో చేశాడన్నమాట.
కానీ అక్కడ మాట్లాడేటప్పుడు అది వచ్చి నా, నా సపోర్ట్ అడుగుతున్నారు, నేను ఆడతాను అని అక్కడ ఎక్కడ అనిపించిందంటే ఒకటి ఆ, నిఖిల్ ఏమో ప్రేరణ అని అడగంగానే ప్రేరణ నేను నిఖిల్తో ఆడాలనుకున్నాను, ఓకే నా నాకు ఎవరైనా నన్ను ఎవరు పిక్ చేసుకుంటే వాళ్ళతో నేను ఆడతాను అనుకున్నాను, అందుకే నేను ప్రేరణ చెప్పింది కదా ప్రేరణ. అక్కడ నాకు rohini కూడా, rohini తను విష్ణుప్రియ వచ్చి నేను రోహిణితో ఆడాలనుకుంటున్నాను, రోహిణితో నన్ను ఇచ్చేయాలనుకుంటున్నాను అని చెప్పంగానే తను నన్ను పిక్ చేసుకుంది. తను నా తను లైవ్లో జరిగిన విషయం అనమాట, ఇది ఎపిసోడ్లో చూపించలేదు. అంటే తను ఈ వారం ఎట్లాగైనా ఈ టూ వీక్స్ తను ప్రూవ్ చేసుకోవాలనుకుంటుంది, అందరూ తన మీద ఏలెత్తి చూపించారు, నువ్వు ఆడలేదు నువ్వు ఆడలేదని, ఈ రోజు నేను అమ్మాయితో నేను ఆడిపిస్తాను, అత కలిసి ఆడతాము అని చెప్పేసి అట్లా కొద్దిగా ఈ అమ్మాయి ఆడే ఇదిలా కొద్దిగా కనపడింది అక్కడ నాకు. నాకే నా పర్సనల్ ఫీలింగ్ ఇది. అలా అనిపించగానే నాకు సరే ఓకేలే తను ఈ టూ టూ త్రీ దీనిలో నుంచి గేమ్స్లో ఆడుతుంది కాబట్టి గెలుస్తుంది కాబట్టి సరే అమ్మాయికి ఆ ఫీలింగ్ ఉండడం తప్పులేదు. కానీ మళ్ళీ అక్కడ ఎంచుకునేటప్పుడు ఇద్దరులో ఒకళ్ళే రావాలంటే టక్కనే విష్ణుప్రియ ఏమనిద్దారంటే, నీకు అవసరం, నువ్వు రాక రాక నామినేషన్స్లోకి వచ్చావు, నువ్వు ప్రూవ్ చేసుకునే అవకాశం ఉంది, నీకు ఓటు అప్పీల్ అడిగే అవకాశం ఉంది అని చెప్పేసి తనంతట తానే అమ్మాయికి అవకాశం ఇస్తుంది.
ఇక్కడ ఇందాక కూడా అదే చెప్పింది నేను. ఎందుకు వాడు టక్కన మొదటి పేరు చెప్పేసి రెండోసారి ఆపేసరికి ట్రిగ్గర్ అయ్యాడు. ట్రిగ్గర్ అయిన తర్వాత ఈ నిమిషాలు తీసుకొచ్చాడు. నువ్వు గౌతమ్ మీద ప్రేమతో చేయలేదు, నువ్వు గౌతమ్ మీద ఏదో కావాలని గౌతమ్ పేరు చెప్పావు. ఇప్పుడు అది కూడా బ్లాక్
అది కూడా అలా పాపం అబ్బాయి ఎవరు అవినాష్ ఆ అబ్బాయి ఏంటంటే rohini నువ్వు తేజ గురించి ఏదో చెప్పావంటే తేజాని ఆ రోజు ఎంచుకోవడం నువ్వు తప్పు అంటే తప్పు అన్నా అంటే అవును నాకు నచ్చలేదు అనగానే అటు ప్రేరణ అటు వెనకాల నుంచి విష్ణు వాళ్ళు చేయెత్తుతారనమాట.
బ్లాక్ అదే
ఆ రోజు తనని సెకండ్ ఛాన్స్ అంటే తేజాకి సెకండ్ ఛాన్స్ ఇస్తున్నాము అని వాళ్ళ ఉద్దేశము. వీళ్ళకి ఏంటంటే గెలుపు దాకా వచ్చారు కదా, అంటే ఒక్క స్టెప్ దగ్గరే ఉన్నారు కదా, వీళ్ళకి ఇవ్వాలి కదా అవకాశం. కానీ నాకు తెలిసి రెండు పాయింట్స్ నాకు కరెక్ట్ గానే అనిపించినాయి అక్కడ. ఏ మనం ఆ రోజు కూడా మాట్లాడుకున్నాం ఇదే విషయం, నాకు ఆ పాయింట్ కరెక్ట్గా అనిపించింది, ఈ పాయింట్ కరెక్ట్ అనిపించింది.
ఆ ఆ రోజు ఏంటంటే తేజాకి ఇవ్వకూడదని వాళ్ళు ఫిక్స్ అయ్యారు.
అవును
దానివల్ల గౌతమ్ మీద ప్రేమ చూపించారు, అంతే, ఆ పెద్ద విషయం ఏం లేదు.
అవును. మరి నాకు సార్ ముందు బ్లాక్ టికెట్ ఇవ్వాలంటే అందరికి టక్కనించాలి.
అదే చెప్ అదే అదే చెప్తాడన్నమాట తర్వాత. సరే అది కొద్దిగా ఏదో కావాలని చేసిన గొడవ అనిపించింది నాకు. దానికి కారణం ఏంటంటే నబీల్ అనవసరంగా నాకు ఫస్ట్ పేరు చెప్పి తీయేశాడన్న ఒక ఉక్రోషం కనపడింది నాకు. సరే నబీల్కి అలా చెప్పడంలో తప్పేం లేదనిపించింది, ఎందుకంటే చాలా రకాల విషయాలు దానిలో ఇంక్లూడ్ అయి ఉన్నాయి, అన్ని రకాలుగా అది అలవా బాగా మంచి స్మార్ట్ మూవ్ అనిపించింది.
లోపలికి ఏదో ప్రేరణ ఆడిద్ది అనమాట. చూసావా ఇప్పుడు ఎందుకు అనుకుంటున్నావు ఇదంతా అవినాష్ చేస్తుంది, అవినాష్ని నువ్వు తీసేసి నువ్వు అది గౌతమ్ తీసుకున్నావు అన్న గ్రడ్జే అదంతా నీకు కనపడలేదా అని చెప్పి అనిద్ది.
అఫ్కోర్స్ అది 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 గ్రడ్జ్ అనే పదమే కాదు, అఫ్ కోర్స్ ఎవరికైనా వస్తుంది అది, అది పెద్ద సమయం. కానీ ఏంటంటే ఈ అబ్బాయి ఆల్రెడీ టాప్ ఫైవ్లోకి వెళ్ళిపోయావు కదా, వీళ్ళందరూ వెళ్ళలేదు, వీళ్ళకి మంచి అవకాశం దక్కాలన్న పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించినట్టయితే బాగుండేది. కానీ ఏంటంటే దాని అనవసరంగా గొడవ పెట్టుకోకుండా ఉంటే బాగుండేది అనిపించింది నాకు కూడా. అవినాష్ అనవసరంగా ఇష్యూ చేశారేమో అని ఫీలింగ్ కలిగింది నాకు.
అంటే అనవసరం అని అనిపించలేదండి ఒకనొక టైంలో. ఎందుకనంటే దాని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలని కొద్దిగా కంటెంట్ ఇవ్వడానికి అవినాష్ ట్రై చేశాడు ఆబ్వియస్గా, ఎందుకంటే గట్టి గట్టిగా అరవటము అవన్నీ కూడా. కానీ అక్కడ నబీల్ కూడా ఎక్కడ తగ్గలేదు, మిగతా వాళ్ళందరూ కూడా మాట్లాడుతూనే ఉన్నారు దాని దగ్గర.
అసలు జనరల్గా నబీల్ వినడు, నబీల్ అవతల వాళ్ళకి వినడు, నా మొత్తం టార్చర్ చేస్తాడు, అవతల తిప్పేస్తాడు.
rohini చాలా ట్రై చేసింది తెలుసా, rohini చెప్పినప్పుడు అయితే ఎంత ట్రై చేసిందో, అరే ఆగరా ఒక్క నిమిషం ఆగు నా మాట చెప్తూనే ఉంటాడు అబ్బాయి. అది అనట్లా అసలు ఆగు.
అవకాశం అవ- అవకాశ అవకాశమే ఇవ్వడు నబీలు. పాయింట్ తనదైతే అసలు ఇవ్వడు. సరే, ఈ తర్వాత గేమ్లో నిజంగా బ్రహ్మాండంగా ఆడాడని చెప్పాలి. నబీలు గౌతమ్ అంటే ఇప్పుడు మామూలుగా నిఖిల్ ఫోర్స్గా వేస్తాడు, ఆ బాల్ చాలా లైట్ వెయిట్ ఉంటుంది, అది వెళ్ళినా వెళ్ళదు. నా నాకు నిఖిల్ ఏం చేసి చాలా ఫోర్స్గా వేస్తున్నాడు. అట్లానే అమ్మాయి కూడా బ్రహ్మాండంగా ఆపుతుంది ప్రేరణ కూడా. నబీలు ఆపుతున్నాడు కానీ ఆ నబీల్ ఆ చుట్టూ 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 అమ్మాయి కొన్ని పడేస్తున్నాడు. ఆ గౌతమ్ వేస్తున్నాడు కానీ ఫోర్స్గా వెళ్ళిపోయాడు. కానీ మధ్యలో గౌతమ్ మూవ్ చేస్తాడు, ఇటు నుంచి చేసి సడన్గా అటు వెళ్తాడు వెనక్కి. ఆడ బాగుంది, బాగా నచ్చింది నాకు.
మొత్తం బిగ్ బాస్ వాళ్ళు ఎలా అంటే అసలు మెయిన్ మెయిన్ గా ఉన్నాయని ఎపిసోడ్లు ఎత్తేస్తున్నారేమో అనిపించింది నాకు ఇవాళ చూస్తే. మధ్యాహ్నం ఆ అబ్బాయి పడేశాడు, అయిపోయింది అక్కడ. అరే నువ్వేంటి అలా రా, అరే నువ్వు అట్టారా నువ్వు ఇట్లా చేసి గౌతమ్ చెప్తా. మళ్ళీ కొంచెంసేపు అయిన తర్వాత మనం చే ఆడిన తర్వాత మనం అట్లా ఆడాం ఇట్లా ఆడాం చెప్పుకుంటారు కదా. నబీల్ కూర్చొని డబ్బా డబ్బా కొట్టుకోవడంలో మాత్రం మామూలు కాదమ్మా. నబీల్ మాత్రం అసలు నేను అట్లా చించి అట్టు ఇట్లా ఇట్లా అని కూడా చెప్తా ఉంటాడు అన్నమాట. కానీ అబ్బాయి గురించి అబ్బాయి మాత్రం చాలా బాగా ఎలివే ఎలివేట్ చేసుకుంటాడు.
ఇప్పుడు ఏదో జులై సినిమాలో ఉంటుంది, మనం చెప్పుకోవాలి సార్, మన గురించి చెప్పుకోవాలి, తప్పులేదు దానిలో.
ఆ చెప్పుకో.
ఎవడి ఇప్పుడు ఎవడు చెప్పనప్పుడు మన గురించి మనం చెప్పుకోవాలి, అదే అదే కదా. లేకపోతే ఎట్లా వస్తుంది మన గురించి ఎలా తెలిసింది మనకి, తప్పేం లేదు.
కానీ ఆ గేమ్ లో మీరు ఏ మాటకు ఆ మాట, ప్రేరణ ఎంతైతే ఎఫర్ట్స్ పెట్టిందో అక్కడ విష్ణుప్రియ కూడా అంతే బాగా ఆడింది.
అవును,
లాస్ట్ దాకా పడకుండా బాగా హ్యాండిల్ చేశారు. జస్ట్ మిస్ లో పోయింది అది. ఇటు నుంచి నిఖిల్ గౌతమ్ ఇటు నుంచి అటువైపు నిఖిల్ కొట్టుండ.
అసలు మామూలుగా వాళ్ళు తాళ్ళతో నడుస్తూ వస్తారే, నాకు తెలుసు అక్కడ నీ- ఆ అమ్మాయి నిఖిల్ ప్రేరణ బాగా ఆడారు, మిగతా నడుచుకుంటూనే వచ్చారు చాలా వరకు, అంటే కష్టమే లేదు అది.
అవును, అంటే కొంచెం వెయిట్ ఉన్నారు వీళ్ళు.
ఇక ఉమ్, తర్వాత టాస్క్లో మాత్రం కొద్దిగా ఇద్దరు కలిసి కొద్ది రోహిణిని గట్టిగా టార్గెట్ చేశారనిపించింది నాకైతే.
అవును,
ఎందుకంటే ఇటు పక్క నిఖిల్, ఇటు పక్క ఇద్దరు తట్టుకోవడం చాలా కష్టం.
ప్రేరణ.
అందులో ఈ అమ్మాయి గట్టిగానే ఆపింది ప్రేరణ కూడా, కొన్ని చోట్ల చేతితో క్లియర్గా ఆపేసింది.
అవును,
అది చాలా క్లియర్ కట్ గానే కొద్దిగా ఆ ఫోర్స్ తట్టుకోలేకపోయింది. అప్పుడు ట్రై చేసింది, దాన్ని ఫాస్ట్గా ట్రై చేసింది రోహిణి. సరే, ఏదేమైనా అమ్మాయికి వచ్చేసింది. ఇక నెక్స్ట్ మన one and two top one top two పాపం ఒకరి ఒకరు సారీ చెప్పుకున్నారు. సో ఇప్పటికే అసలే బయట ఫ్రెండ్స్ వాళ్ళందరూ ఫ్యాన్స్ ఏమో గట్టిగా అసలు కత్తు కొట్టుకుంటే వాళ్ళందరూ కలిసిపోయారు.
కొట్టుకుంటుంటే
అది ఎలా కలుస్తారు, తూచ్ మీరు కలవడానికి వీల్లేదు. <laughs> సో ఇక్కడ మీకోసం ప్రాణాలు ఇస్తున్నారు, మీ వాళ్ళని వాళ్ళు వదిలేసి మీరు సారీ సారీ చెప్పుకుంటూ అలా కూర్చుంటే ఎట్లా? కానీ బాగుంది వాళ్ళు ఇద్దరు. ఇతను తాను సారీ చెప్పడం తప్పుగా అన్నాను, అందుకు తప్పు అనిపించింది నాకు. సో నాకు కూడా నీకు హర్ట్ అయినందుకు సారీ, అతను కూడా నేను కూడా సారీ అని చెప్తున్నాను అని చెప్పేసి ఇస్తాడు. ఇక తర్వాత రానే వచ్చింది song, not feelings feelings.
Feelings.
బాగుంది పాట, మంచి జాతర నిజంగానే. అంటే ఏమంటూ అన్నాడో తెలియదు కానీ అల్లు అర్జున్ ఈ సినిమా జాతరలా ఉంటది అని చెప్పి మాస్ జాతర అన్నమాట. సినిమాలో ప్రతి ఫ్రేమ్ అలానే ఉంటదేమో అనిపించింది. సాంగ్ కూడా దా దా ఆడుతుంది. ఆ తర్వాత అసలు ఆయన వచ్చాడు.
అది కూడా ఫోర్ డేస్ క్రితమే దాన్ని ఇచ్చేసాడు. ఆ విషయం ఇవాళ శేఖర్ మాస్టర్ చెప్తుంటే అర్థమైంది. ఏదో లాస్ట్ మినిట్ లో ఆ సాంగ్ చేయాలి అని చెప్పి డిసైడ్ అయ్యా చేశారంట. అది మళ్ళీ వెంటనే రిలీజ్ చేశారు, ఫోర్ డేస్ లో రిలీజ్ చేశారు. మళ్ళీ టూ డేస్ లో ఇది ఉంది, సినిమా రిలీజ్ ఉంది.
మొత్తానికి అప్పుడు ఫస్ట్ లో కొంచెం మొహమాట పడ్డాడు, బాగా బాగా వచ్చాడు లోపల, బాగా నీట్గా వస్తాయి ఆయన ముందు తెలిసిందే మనకి. అలా అలా కాఫీ తాగాడు, విష్ణుప్రియ వచ్చింది, అందరితో కబుర్లు. ఇక తర్వాత డ్యాన్స్ ప్రోగ్రామ్ పెట్టాడు, డ్యాన్స్ వేసాడు. ఇంకా సబ్బా ఏం హుషారు వచ్చిందిలే. ముఖ్యంగా నిఖిల్కి అయితే బ్రహ్మాండమైన హుషారు వచ్చింది.
శేఖర్ మాస్టర్ చూడంగానే వస్తుంది లేండి ఎవరికైనా, ఎందుకంటే జోష్ వస్తుంది.
అందరూ బాగా వేశారు. విష్ణు అయితే మామూలుగా కాదు అసలు. ఇక అవినాష్ చెప్పక్కర్లా, బాగా క్లోజ్ కాబట్టి వాళ్ళకి.
అవినాష్ rohini ఫస్ట్ నుంచి బాగా తెలుసు, మిగతా వాళ్ళందరూ కిలాడి గర్ల్స్.
కానీ అన్ని డాన్సర్లు స్టెప్లు వేశాడు, భలే వేశాడు. అందరు కలిసి హుషారు హుషారు వేశారు. గౌతమ్ కూడా మామూలుగా కాదు అసలు, సిగ్నేచర్ స్టెప్లు వేస్తున్నాడు, బాగుంది.
కానీ బాగా చేశారు, బాగా ఎంజాయ్ చేశారు. లాస్ట్ శేఖర్ మాస్టర్ అను తన సాంగ్ ప్రమోషన్ కోసం వచ్చారు అని చెప్పి చెప్పారు. కానీ చాలా బాగా ఎంజాయ్ చేశారు. లాస్ట్ రెండు నిమిషాల్లో నేర్చేసుకున్నారు, రెండు నిమిషాల్లో డాన్స్ చేసేసారు. నాకు అర్థం కాలేదు ఆ సాంగ్ కి. శేఖర్ మాస్టర్ చెప్తానే ఉన్నారు, వాళ్ళు వేస్తానే ఉన్నారు అనమాట పక్కన నుంచి. సో అలా జరిగింది ఇవాళ ఎపిసోడ్. సో సోగానే జరిగింది.
సో ఇంకా ఏముంటాయి ఇంకేముంటాయిలేండి, కామన్ అవి ఇంతేనే ఉంటాయి ఇంక ఇక్కడ నుండి.
కానీ ఆ టాస్కులు కూడా ఇక్కడ నుంచి ఇలాగే ఉంటాయంట.
ఇక టాప్ ఫైవ్లోకి వెళ్ళడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్న ఇద్దరు కంటెస్టెంట్స్ ఎవరయ్యా అంటే అంటే ప్రేరణ, అట్లానే
ఏంటి నబీల్ డేంజర్ జోన్ లో ఉన్నారని చెప్తున్నా, నిజమేనా?
ఆ నబీల్ ఓటింగ్ అయితే తగ్గుతుంది నో డౌట్. కానీ అంత ఈజీగా టాప్ ఫైవ్ నుంచి బయటకు వస్తాడు అనుకోవడం మాత్రం అవివేకమే అవుతుంది. అలా అంటానికి కూడా ఒక కారణం ఉంది. ఓటింగ్ పెరగడానికి జనరల్గా బయట టీమ్స్ వాళ్ళు కొంత స్ట్రాటజీ ప్లే చేస్తారు. నా డౌన్లో ఉన్నాడు డౌన్లో ఉన్నాడు అనేసరికి ఆటోమేటిక్గా తను నచ్చే వాళ్ళకి ఓటింగ్ పెరుగుతూ ఉంటుంది. ఇది క్వైట్ న్యాచురల్ థింగ్స్ అనమాట. అలా అని చెప్పేసి స్ట్రాంగ్గా ఉన్నాడు సేఫ్లో ఉన్నాడు అనలే నేను. తగ్గింది, కానీ అది ఎంతవరకు తగ్గుతుంది, బయటకు వచ్చేంత తగ్గుతుందా అన్నది మాత్రం అనుకోవడం లేదు నేను. అట్లానే సేమ్ ఇటుపక్క విష్ణు ప్రేరణ మధ్య మంచి టఫ్ కాంపిటీషన్ నడుస్తుంది. టాప్ ఫైవ్లో ఇద్దరికి ఎవరో ఒకరికే బెర్తు. అంటే rohini మరి వెళ్ళిద్దా లేదా అనేది పక్కన పెడితే ప్రస్తుతానికి పోటీ మాత్రం వాతావరణం ఎక్కువ ఉంది. అలానే rohini తక్కువ అంచనా వేయడం లేదు, కానీ ఫ్యాన్ బేస్ అనేది కీ రోల్ పోషిస్తుంది, అది ఒక్కటే విషయం అనమాట.
అవును.
ఇక్కడ rohini వెళ్ళాలని కోరుకునే వాళ్ళ సంఖ్య కూడా ఉన్నారు నిజం చెప్పాలంటే. కానీ ఏంటంటే ఇక్కడ వాళ్ళిద్దరి మధ్య వాళ్ళిద్దరికి ఉన్న ఫ్యాన్ బేస్తో కంపారిజన్ తక్కువగా ఉండటం మూలంగా ఇక వీళ్ళిద్దరిలో ఎవరు ముందు అన్నదే అసలైన వాళ్ళ చర్చ జరుగుతుంది ఇక్కడ నాకు తెలిసి. ఎందుకంటే ఇద్దరికి ఈక్వల్ ఫ్యాన్ బేస్ ఉంది. ఎందుకంటే ఫస్ట్ నుంచి నేను చూస్తూనే ఉన్నాను, ప్రేరణ ఫ్యాన్ బేస్ చాలా స్ట్రాంగ్ ఉన్నారు. ఇక విష్ణుప్రియ చెప్పక్కర్లేదు అసలు, తగ్గేదేలే. ఆ అమ్మాయి ఏం చేసినా తన నష్ట కష్టంలో సుఖంలో మేము వెన్నంటే ఉంటాము అని చెప్పేసి చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. మరి వీళ్ళిద్దరిలో ఎవరికి neutral audience, family audience connect అవుతుంటారు?
విష్ణుప్రియక
అదే అది తెలియాలి. ఇప్పుడు విష్ణుప్రియ కనెక్ట్ అవుతారా, ప్రేరణ కనెక్ట్ అవుతుంది? ఎందుకంటే ఇద్దరిలో పాజిటివ్స్ ఉన్నాయి, ఫ్లాస్ ఉన్నాయి.
అవును.
ఇప్పుడు ప్రేరణను మనం తక్కువ అంచనా వేయకూడదు. అమ్మాయి అమ్మాయి చూడగానే ఏమనిపిస్తుంది, అబ్బాయి ఏం ఆడిందిరా ఈ అమ్మాయి ఆట, ఎంత భయపడకుండా ఫీమేల్ అయినా మేల్ అయినా ఏ టాస్క్ అయినా ఎక్కడైనా సరే అసలు మామూలుగా టగ్ ఆఫ్ వార్ వచ్చింది అనిపిస్తుంది.
అవును. అవును. అవును.
కానీ చిన్న ఫ్లా ఏంటి, ఆ మాటలు ఎక్స్ప్రెషన్స్ కొంత ఇబ్బంది పెట్టినాయి. కానీ ఇటు పక్క వచ్చేసరికి ప్యూర్ హార్ట్, మంచి మనస్తత్వం, ఆట కోసం ఎక్కడా కూడా తను తను కోల్పోలేదు, తను లే ఎత్తులు పై ఎత్తులు వేయలేదు, కంటెంట్ కోసం ఆరాటపడలేదు, గెలుపోరు సమానంగా చూసుకుంది. కానీ ఆట ఎక్కడ ఇరవై నాలుగు గంటలు ఒక వ్యక్తి చుట్టూ తిరిగింది కదా, ఆ అమ్మాయి అప్పుడు అమ్మాయితో అంత కష్టపడిందే, అట్లా ఒక చిన్న కంపారిజన్. అట్లానే కొంతమంది ఏంది ఆటే కాదు కదా, ఇదే కదా మనిషి మనిషి ఉండటమే కదా మన అలా అలా. కాబట్టి ఇంతకు వీళ్ళిద్దరి వైపు ఎవరు ఎడ్జ్ తీసుకుంటారని నేను చెప్పలేను, ఇప్పుడైతే చెప్పలేను. కానీ మంచి
అది ఈ వీక్ ఎలిమినేషన్ ని బట్టి ఆధారపడి ఉంటదేమో అనుకుంటున్నాను.
అంటే ఈ వీక్ ఎలిమినేషన్ అంటే కన్ఫర్మ్ వీళ్ళిద్దరు ఎవరు ఎలిమినేట్ అవ్వరు నేను అనుకుంటున్నాను. రోహిణియే డేంజర్ జోన్లో ఉంటుంది గట్టిగా, వాస్తవంగా చెప్పాలంటే నో డౌట్ ఇందులో.
కానీ మిగతా ఏదో పోల్స్ లో rohini కూడా ఫోర్త్ ఫిఫ్త్ ప్లేస్ లో ఉందని.
అలానే అంటున్నారు. పోయినసారి తేజాని ఓ తాడులో చూపించారు అందరూ, టాప్ త్రీలో ఉన్నాడు అన్నారు.
ఆ ఉమ్.
అలాగే మనం మనం క్లియర్ చెప్పాను కన్ఫర్మ్గా తేజానేనని చెప్పి, తర్వాత పృథ్వీ అని చెప్పాం. డబుల్ ఎలిమినేషన్ వల్లే పృథ్వీ వెళ్ళాడు. అలానే బాటమ్ టూలో బాటంలో అవినాష్ ఉన్నాడా లేదా అనే విషయం క్లారిటీ తెలియదు.
అవును, తేనె
ఈసారి ఎంత ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మీరు మామూలుగా rohini స్ట్రాంగ్గా ఉన్నది అంటే ఒక స్ట్రాటజీ, అది అమ్మాయిని కావాలని చూపిస్తున్నారు. అక్కడ ఫేక్ ఓటింగ్ అంటారండి. అంటే అఫీషియల్ మనం మనం పోల్ పెట్టాం అనుకోండి, అదొక ఫేక్ లా అనమాట. ఏం చేస్తారు, వచ్చి rohini కావాలని సపోర్ట్ చేస్తారు. అంటే చూసే వాళ్ళకి ఏముంటుంది, అమ్మో rohini స్ట్రాంగ్లో ఉందని చెప్పేసి మిగతా వాళ్ళకి ఓటింగ్ పెరిగింది అనమాట. ఇట్లా ఇది చాలా స్ట్రాటజీలు ఉంటాయి అనమాట ఇవి. కాబట్టి ఇక్కడ rohini డేంజర్ జోన్లోనే ఉన్నది నోట్. అలానే వాళ్ళు సేఫ్లో ఉన్నారని చెప్పట్లా, ఆమె అది కొద్ది డేంజర్. అట్లానే ప్రేరణ అటుపక్క ఇటు వాళ్ళిద్దరు విష్ణుప్రియకి ప్రేరణకి టగ్ ఆఫ్ వారే ఇది. అంత ఈజీగా టాప్ ఫైవ్లోకి వెళ్ళిపోతారని చెప్పట్లేదు, ఏదైనా జరగచ్చు, కానీ పోటీ మాత్రం వాళ్ళ మధ్య ఉన్నది అని చెప్తున్నాను. ఇక వాళ్ళిద్దరిలో ఎవరు డిజర్వ్డ్ అన్నది ఇంకొద్దిగా ఆగాలి. ఆడియన్స్ ఎక్కువ ఎవరికి కనెక్ట్ అవుతున్నారు అన్న ఒక ఇది, అంటే ఫ్యామిలీ ఆడియన్స్ ఉంటారండి చాలా భయంకరం. అంటే ఉదాహరణ నేను ఒక సింపుల్ చెప్తాను నేనండి. మొన్న ఒకరోజు టాస్క్లో వీళ్ళు వెళ్ళి అఖిల్ వెళ్ళేసి ఎవరిని విష్ణుప్రియని తీసేసేసిన తర్వాత ఆ అమ్మాయి టేస్టీ తేజాకి ఇస్తారు. ఆ రోజు అమ్మాయి కొద్దిగా బాధపడింది. అసలు ఆ బాధకి ఒక ఓదార్పు యాత్ర చేసినంత జరిగింది ఒక రకంగా చెప్పాలంటే. అంటే మా ఇంట్లోనే కాదు, చాలా మంది ఇళ్లలో ఆ సిచ్యువేషన్ వచ్చి ఉంటుంది. అమ్మాయి బాధపడేసరికి చాలామంది బాధపడి ఉంటారు. అంటే కొద్దో గొప్ప ఎక్కడో ఫ్యామిలీ ఆడియన్స్లు అమ్మాయికి కనెక్ట్ అవుతున్నారు. అట్లా అని చెప్పి ఫ్యామిలీ ఆడియన్స్ కనెక్ట్ అయ్యారు కదా అని చెప్పి ఓ టాప్ అని చెప్పట్లా. అలా అని ఎందుకంటే కన్ఫర్మ్గా అమ్మాయి ఆట ఎదురా బాబు, అంత కష్టపడే అమ్మాయికి అమ్మాయితో ఎలా కంపేర్ చేస్తామని చెప్పుకునే వాళ్ళు ఉన్నారు. ఆట కాదురా ముఖ్యం ఇదని చెప్పే వాళ్ళు ఉన్నారు. అందుకని ఇది రెండు బండెద్దులు నడక, అదే ప్యారలల్గా వెళ్తుంది ఈ లైన్. చివరికి ఎటువైపు లోపలికి అంటే వెళ్ళే లైను హౌస్లోకి తీసుకెళ్ళిద్దా బయటకు తీసుకెళ్ళిద్దా అన్నది మాత్రం చూడాలన్నమాట. ఇంకా నెక్స్ట్ వన్ టూ మధ్య ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ జరుగుతున్నాయి.
ఎక్కడో చోట తీసుకెళ్ళిద్ది ఇద్దరిని.
ప్రస్తుతానికి నిఖిల్ మంచి ఫామ్లోనే ఉన్నాడు, గౌతమ్ కూడా తగ్గట్లేదు అసలు. చివరికి ఎటు నుంచి టైట్గానే ఉంది.
ఇద్దరికి టైట్ గానే ఉంది.
ఇక ఎసెట్ ఎటువైపు పోతుంది అన్నది చూడాలి. కానీ ఒకటైతే పక్కా బిగ్ బాస్ హౌస్లో ఇక బీబీ టీం కూడా చాలా ఇది చేస్తుంది, నో డౌట్, కొంత స్ట్రాటజీ చేస్తుంది. ఏమి నమ్మొద్దు, ఏమి చూడొద్దు, కళ్ళు మూసుకుని ఓట్లేయడమే అంతే.
అంతే, ఇంక వేరే
ఇక్కడ వాళ్ళు ఏదో బాగా ఆడారు తప్ప అని చెప్పేసి మీరు డల్ అవ్వాల్సిన అవసరం లేదు. లేదు మీ వాడు తప్పు చేశాడని అది వాళ్ళు మీ వాడు తప్పు చేశాడని డల్ అవ్వాల్సిన అవసరం లేదు. అవతలోడు బాగా ఆడుతున్నాడని భయపడాల్సిన అవసరం లేదు. ఇక ఇప్పుడు ఏం లేదు, ఆట మొత్తం చూసి ఓట్లు కుదరడమే అంతే తప్ప ఈ వారం అయ్యో జరిగిందనో ఒకప్పుడు ఉండేది అట్లా, ఈ వారం జరిగిన దాన్ని బట్టి ఓట్లు వేసేవాళ్ళు.
అవును
ఇక ఇప్పుడు అలా కాదు, ఇప్పుడు ఏం జరిగినా సరే మనోడికి ఓట్లు అలానే వేయాలి.
అవును అంతే.
అది నిఖిల్కైనా, అది గౌతమ్కైనా, నబీల్కైనా అంతే తప్ప ఇక ఆట చేతుల్లోకి వెళ్ళిపోయింది అనమాట. కానీ చిట్ట చివరికి ఆడియన్స్లో ఎక్కువ మంది ఎటువైపు ఎటువైపు తిప్పుతారు అన్నదే అసలైన ఆశ. కానీ ఒక ఒక విషయం సక్సెస్ అయ్యింది. అసలు అంతా వారు వన్ సైడ్ అయిపోవాల్సిన గేమ్ ఇది. అలాంటి గేమ్కి కొంత టర్నింగ్ పాయింటే కాదు, ఊపుని తీసుకొచ్చింది మాత్రం గౌతమ్ అనే చెప్పాలి. ఎందుకంటే ఇంత టగ్ ఆఫ్ వార్ తీసుకురావడానికి గౌతమే కారణం. కానీ అదే నేను ఫస్ట్లో కామెంట్ బాక్స్లో నేను పెట్టాను కూడా మీకు ఒక తమ్నైల్, చాలా మందికి ఐడియా ఉందో తెలియదు మరి. నిఖిల్ తన ప్రత్యర్థిని తయారు చేసుకున్నాడు అని పెట్టాను నేను. వాస్తవంగా ప్రత్యర్థిని తయారు చేసుకున్నాడు. గౌతమ్ చాలా చక్కగా అంటే యూజ్ చేసి వాళ్ళ అవకాశం వాళ్ళే ఇచ్చారు, కానీ తను తనలానే ఆడుతున్నాడు. అది ఎంత ఏ రేంజ్లో అంటే రేసులో రావడం కాదు, రేసు రేసు గుర్రంలా పరిగెడుతూ మచ్చమట్లు పట్టించాడని చెప్పాలి నిఖిల్కి. ఇప్పుడు అసలు నిఖిల్ తనకి తానే కొంత ఒక రకంగా చెప్పాలంటే డౌటా అన్న స్టేజ్లోకి వెళ్ళాడు. అలా అని చెప్పి తను తక్కువ అంచనా వేయటం వీలేదు నిఖిల్ని.
అవును
ఇద్దరు టగ్ ఆఫ్ వారే ఉన్నారు, నో డౌట్. ఎందుకంటే నిఖిల్ గౌతమ్ నిఖిల్ గేమ్ ఆడుతుంటే మాత్రం నో డౌట్, అది ఎవరికైనా సరే ఏం ఆడుతున్నాడు అని ఫీల్ కలిగింది. అలా అని చెప్పేసి గౌతమ్ని మనం తక్కువ అంచనా వేయడానికి కూడా వీల్లేదు, నో డౌట్. ఎందుకంటే కొంత ఆట మొత్తం ఓవరాల్గా చూసినప్పుడు ఆ చాలా ఇమేజ్ అనేది తన అబ్బాయికి వచ్చింది. వీళ్ళిద్దరిలో ఎవరు గెలిచినా డిజర్వ్ అనుకోవడమే ఇంకా. సో ఏదైనా మీరు మీకు నచ్చిన వాళ్ళు గెల గెలవాలని కోరుకుందాం.
చూద్దాం.
ఆ ఎవరనేది మీరు కామెంట్ బాక్స్లో చెప్పండి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.